December రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనుకుంటే, ఈ నెల గ్రహస్థితులంతా కూడా కర్కాటక రాశి వారికి సూర్యుడు ఐదవ ఇంట్లోను, కుజుడు మూడవ ఇంట్లోను, బుధుడు ఐదవ ఇంట్లోను, గురుడు పదవ ఇంట్లోను, శుక్రుడు నాలుగవ ఇంట్లోను, శని ఎనిమిదవ ఇంట్లోను, రాహు తొమ్మిదవ ఇంట్లోను, కేతు మూడో ఇంట్లోను, చంద్రుడు చంద్రాష్టమంగా కూర్చున్నాడు. ఈ నెల కర్కాటక రాశి వారికి వ్యాపారంలో మంచి అవకాశాలు ఇరవై తర్వాత బాగా ఉంటుందని కూడా చెప్పచ్చు. డిసెంబర్ ఇరవై తర్వాత కొత్త మార్గాలు ఎదురు చూస్తూ ఉంటారు. మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. ప్రారంభంలో కాస్త ఉద్యోగంలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చినా కూడా దాన్ని ఓవర్కమ్ కూడా మీరు చేస్తారు. ఉద్యోగస్తులకి కొత్త టాస్క్లు, మంచి రికగ్నైజేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది వారికి రోల్స్ చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. మీ టీం చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. పనిలో కాంపిటీషన్ అనేది పెరుగుతూ ఉంటుంది. డెడ్ లైన్ మరియు వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది అని కూడా చెప్పొచ్చు. కొన్ని అన్నెసెసరీ ఆక్యుపేషన్స్ రావచ్చు. బాస్తో కాస్త స్మా స్మాల్ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. జాగ్రత్త పడండి. ఇలాంటి ఒక సమయంలో అన్ని రకాలుగా బాగుంటుంది. ఇంకా ఆర్థికంగా తీసుకుంటే ఇరవయవ తారీఖు తర్వాత చాలా బాగుంటుంది కూడా చెప్పొచ్చు. వెహికల్ కానీ హౌస్ కానీ ఖర్చు పెట్టే అవకాశాలు బాగున్నాయి. పిల్లల యొక్క విద్య ప్రకారంగా ఖర్చులు పెట్టుకునే అవకాశం ఉన్నాయి. చిన్న చిన్న ఆరోగ్య ఖర్చులు కూడా ఈ నెల బాగా ఉన్నాయని కూడా చెప్పొచ్చు. ఇంకా రియల్ ఎస్టేట్ వారికి కొనుగోలు అమ్మకాలు పెద్దగా గొప్పగా ఏం లేదు, కొంచెం మిస్గా ఉంది. ల్యాండ్ డీల్స్ ఇరవై తర్వాత చేయండి. రెంటల్స్ వల్ల ఆదాయం పెరిగే అవకాశం ఉన్నాయి. కాంట్రాక్ట్ పేపర్లు సవరణలు చేసుకోవడము, ఏమైనా అగ్రిమెంట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చూసుకోండి. స్వయం ఉపాధి వాళ్ళకి ఇక దుకాణాలు, ఫుడ్, మెడికల్ సర్వీస్ సెంటర్స్ మంచి ఆదాయం ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. డైలీ ఇన్కమ్ స్టాండర్డ్గా ఉంటుంది. పేరు పేరు ప్రతిష్టలు పెరిగే అవకాశాలు బాగున్నాయి. స్వయం ఉపాధి వారికి ఈ నెల చాలా బాగుందని చెప్పొచ్చు. విద్యార్థులకి చదువు కాన్సన్ట్రేషన్ పెరగాలి. మళ్ళీ ఇక్కడ కూడా ఈ నెల కూడా.